ఇవాళ మహబూబ్ నగర్ కు తెలంగాణ సీఎం పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించనున్న రేవంత్. ఈ నెల ఇరవైన తెలంగాణ కేబినెట్ భేటీ, రెండు లక్షల రుణమాఫీపై చర్చించే అవకాశం. వ్యవసాయ శాఖ సలహాదారుగా పోచారం బాధ్యతలు, రైతు కష్టాలను తీర్చేలా కృషి చేయాలని సూచన. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఇరవై వేల మెగావాట్ల విద్యుత్ లక్ష్యమన్న భట్టి, థర్మల్, సోలార్ పవర్ను అభివృద్ధి చేస్తామని హామీ. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల గొడవతో తమకు సంబంధం లేదన్న శ్రీధర్ బాబు, వాళ్లు కొట్టుకుని మాపై నెట్టడం న్యాయమా అంటూ అటాక్. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ మంత్రి పదవి ఇవ్వలేదా? ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టిందే బీఆర్ఎస్ అన్న మంత్రి పొన్నం. అక్టోబర్ నెలలోపు హైడ్రాకు చట్టబద్ధతను కల్పిస్తూ ఆర్డినెన్స్, ఆరు వారాల తర్వాత అసెంబ్లీలో బిల్లు వస్తుందన్న రంగనాథ్. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవం పెరేడ్ గ్రౌండ్స్ లో ఏర్పాటును పరిశీలించిన ఎంపీ లక్ష్మణ్. దేశంలోని మెట్రో నగరాల్లో వందే మెట్రో సేవలు ఎల్లుండి ప్రారంభించనున్న ప్రధాని మోదీ. ఈ నెల పదహారున గుజరాత్ పర్యటనకు Chandrababu, global renewable energy investors meet కు హాజరు కానున్న సీఎం. ఏడాదిలోగా కొత్త ఎయిర్పోర్ట్ టెర్మినల్ ను నిర్మిస్తాం, గన్నవరంపై ప్రత్యేక దృష్టి పెడతామన్న రామ్మోహన్ నాయుడు. బుడమేరుకు గండిపడిందంటూ ప్రచారం వార్తలు అవాస్తవమని క్లారిటీ ఇచ్చిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్. శ్రీశైలం ఐటీడీఏ అధికారులకు ఎంపీ హెచ్చరిక, నిధుల దుర్వినియోగం జరిగితే తాట తీస్తానన్న శబరి. ఖైరతాబాద్ గణేష్ దర్శనానికి పెరిగిన భక్తుల క్యూ, ఇవాళ రాత్రి పన్నెండు గంటల వరకే దర్శన భాగ్యం. నిమజ్జనం సందర్భంగా పూల ధరలకు రెక్కలు, మార్కెట్లో రెట్టింపు రేట్లకు అమ్ముతోన్న వ్యాపారులు.
పొన్నం సత్తయ్య గౌడ్ జీవన సాఫల్య పురస్కారాలు ప్రదానం. చంద్రబోస్, కొమురమ్మ, మొగులయ్యలకు అవార్డులు. పెద్దంబర్పేట్ ప్రాంతంలో పట్టుబడ్డ భారీ గంజాయి ఒడిశా నుంచి మహారాష్ట్రకు తరలిస్తుండగా పట్టుకున్న పోలీసులు. నిర్మల్ జిల్లా ముథోల్ ఎస్బీఐ బ్యాంకులో చోరీ. ఇనుప చువ్వలు కత్తిరించి దొంగతనం చేసిన దుండగులు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో విపక్షాలపై మోదీ ధ్వజం. యువత భవిష్యత్తును నాశనం చేశారంటూ విమర్శల దాడి. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ పై మరో కేసు నమోదు. విడుదల సమయంలో బాణసంచా కాల్చడంపై ఎఫ్ఐఆర్ నమోదు. మహారాష్ట్ర బీజేపీకి ఊహించని షాక్. కాంగ్రెస్ గూటికి విదర్భ సీనియర్ నేత గోపాల్ దాస్. ట్రంప్, కమలా హారిస్ పై పోప్ ఫ్రాన్సిస్ తీవ్ర అసహనం. జీవించే హక్కును కాలరాస్తున్నారని ఆగ్రహం. అంతరిక్షం నుంచే ఓటు వేయనున్న సునీత విలియమ్స్. బ్యాలెట్లను స్పేస్ కు పంపనున్న నాసా.